ఇంట్లోకి దేవతలు రావాలంటే స్త్రీలు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమ సంపాదన పెరిగి ధనవంతుడు అవ్వాలని చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అలాంటి ఇళ్లల్లోని ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీరు ధనవంతులు కావాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరగాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఏ నియమాలు పాటిస్తే ఇంట్లోకి దేవతలు వస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి శుక్రవారం సాయంత్రం రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పారేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి దిష్ట వేసుకొని కూర్చుంటుంది. రోజు పూజ చేయలేని వారు సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చునని శాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా శివుడే దేవుడు కాబట్టి శివునికి ఇష్టమైన సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినట్లేనట. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండ్లను నైవేద్యానికి సమర్పిస్తే మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. అరటి పండును నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. యాపిల్ పండు నైవేద్యంగా పెడితే శ్రీమంతుడు అవుతాడట. రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ పూజ గదిలో ఆవు ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారట. కాబట్టి మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లేనట. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు, 2 లవంగాలు వేసి పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా నిండి ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు. దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే మాత్రం చాలా అదృష్టమని పండితులు చెప్తున్నారు. కొబ్బరికాయలో పువ్వు రావడం చాలా ప్రత్యేకమట. దైవం ఇచ్చిన ప్రసాదంగా భావించాలి. కొబ్బరికాయలో పువ్వు వస్తే త్వరలోనే మీరు అనుకున్న కోరికలు తీరుతాయని సంకేతం. అలాగే మీ ఇంట్లోకి మంచి రోజులు రాబోతున్నాయని భావించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే ఉండాలి. వేరే ఏ దిక్కున కూడా పెట్టకూడదు. దక్షిణ దిక్కున చీపురును ఉంచితే మీ ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది.
స్త్రీలు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. చీర కట్టుకోవాల్సిందే అని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. స్త్రీలు చీర కట్టుకొని పూజ చేసుకుంటే ఆ పూజకు 1000 రెట్ల ఫలితం ఉంటుంది. మీ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు అయినా జపించవచ్చు. ఈ 5 అక్షరాల మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. శనివారం రోజున బెండకాయ, మిరపకాయలు, మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ రోజున కందిపప్పును కొనుగోలు చేయడం వల్ల శని ప్రభావం ఉగ్రరూపం దాలుస్తుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే శనివారం రోజున నువ్వులు, మినపపప్పు, చీపురు నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్టకష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శనివారం ఉప్పు కొనడం అశుభం. ఈరోజు ఉప్పు కొనకండి. ఇలా చేయడం వల్ల మీరు అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంది. శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అంత బాగా పెరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మీ ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. చెత్తను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇల్లు ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కలగకుండా సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు కష్టాలు వస్తాయి. అలాగే శుక్రవారం కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందవచ్చు. శుక్రవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఒక గిన్నెను తీసుకొని అందులో రాళ్ళ ఉప్పును వేసి ఉప్పు పైన 2 లవంగాలు కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పాడేయండి. లేదా వాటర్ సింక్లో అయినా పడేయవచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో ఏ కష్టాలు ఉండవు.
సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇవి శని స్థానాలు. సాయంత్రం ఈ వస్తువులు తెచ్చుకుంటే శనిని మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే పొద్దుపోయాక పెరుగు, కూరగాయలు ఎవరికి ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. జీతం రాగానే ముందుగా ఆ డబ్బుతో శుక్రవారం రాళ్ల ఉప్పును కొంటే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనం నిలుస్తుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటే చాలా మంచి జరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఎందుకంటే 33 కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకం. ప్రతి శుక్రవారం తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి మొక్క ముందు చేతులు జోడించి మీ కోరిక నెరవేరాలని ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.